హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పుకుందాము. మనకి గత ఆరు ఏడు నెలలుగా జరిగినటువంటి పెన్షన్ల రీవెరిఫికేషన్, అంటే డిజేబిలిటీ పెన్షన్స్ల యొక్క రీవెరిఫికేషన్కి సంబంధించి అనర్హులైతే నోటీసులు ఇవ్వడం జరుగుతున్నది. ఆ అసెస్మెంట్కి హాజరయ్యి సదరం యొక్క ధ్రువపత్రంలో మార్పులు ఏమైనా జరిగినట్లయితే, అంటే తగ్గించడం పెరగడం జరిగినట్లయితే వాళ్ళకి కొత్తగా సదరం ధ్రువపత్రాలు అయితే అందించడం జరుగుతున్నది. ఈ ధ్రువపత్రాలకు సంబంధించి ఎవరికైతే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి వికలాంగులైనప్పటికీ ఎవరికైనా అనర్హులైనట్లయితే అటువంటి వారు మరలా అప్పీల్ చేసుకునే అవకాశం కూడా మనకి ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. ఎందుకంటే అర్హులు అనర్హులు అవ్వకూడదు అనే ఉద్దేశం మీద మరలా ఈ ప్రాసెస్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైనా నిజంగా అర్హులైనప్ప అర్హులైనట్లయితే ఈ నోటీసులు అందుకున్నవారు ఎవరైతే అనర్హుల కింద నోటీసులు అందుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటగా మనకి పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నా, ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నా, అంటే పదిహేను వేల రూపాయలు అంటే బెడ్ మీద ఉండేవాళ్ళు, అంటే ఎటువంటి కదలిక లేకుండా బెడ్కి పరిమితమైన వాళ్ళకి మనకి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇలా రావాలంటే మనకి ఎనభై ఐదు శాతం అనేది పైనే ఉండాలి సదరం ధ్రువపత్రంలో. అదేవిధంగా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవాలి అనుకుంటే మనకి సదరం ధ్రువపత్రంలో నలభై శాతం ఉంటే సరిపోతుంది. ఈ రెండు కేటగిరీల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మనకి ఇప్పుడు వెరిఫికేషన్ జరిగింది కదా. ఒకవేళ వీళ్ళకి ఈ సదరం రీఅసెస్మెంట్లో ఒకవేళ ఇద్దరికీ కూడా, అంటే పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న వాళ్ళకి నా ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి నలభై శాతం కంటే తక్కువ పర్సంటేజ్ వచ్చిన తాత్కాలిక వైకల్యం అని చెప్పి మీకు నోటీసులో కనబడిన వాళ్ళందరికీ కూడా అయితే పెన్షన్ రద్దు చేయడం జరుగుతుంది. వాళ్ళకి పెన్షన్ అనేది రాదు అన్నమాట. ఒకవేళ ఈ పెన్షన్ రద్దు చేయబడిన వారిలో ఎవరికైనా అరవై సంవత్సరాలు దాటి ఉన్నట్లయితే వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ కింద అయితే మనకి ఆటోమేటిక్గా మార్పు చేసి అదే నోటీసులో కూడా మనకి తెలియజేయడం కూడా జరుగుతుంది. ఈ వృద్ధాప్య పెన్షన్ రావాలంటే ఒక కండిషన్, ఇంట్లో వేరే ఎవరు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉండకూడదు. ఒకవేళ ఎవరైనా వికలాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉండుంటే ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా కన్వర్ట్ అయ్యి వస్తుంది. కానీ ఎవరైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ తీసుకొని కానీ ఉండుంటే ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది వీళ్ళకి రాదు. అలా లేని వారు ఎవరైనా ఉంటే మాత్రం ఈ పదిహేను వేలు లేదా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆటోమేటిక్గా నాలుగు వేల రూపాయల పెన్షన్కి కన్వర్ట్ అవుతుంది అరవై సంవత్సరాలు దాటిన వారు కనుక ఉంటే. ఇక మరొక విషయం చూసుకుంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఎనభై ఐదు శాతం కంటే తక్కువ పర్సంటేజ్ కింద వచ్చి వాళ్ళకి సదరం ధ్రువపత్రం కొత్తగా వచ్చినట్లయితే అటువంటి వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ కింద అయితే మార్పు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు నలభై శాతం కంటే తక్కువ వచ్చినట్టయితే ఇందాక చెప్పుకున్నట్టుగా పెన్షన్ రద్దు అయినా అవుతుంది, లేదా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ కింద కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఇంట్లో వేరే ఎవరు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉండకూడదు అనమాట. ఇది మనకి బేసిక్గా ఇచ్చినటువంటి గైడ్ లైన్స్. తాత్కాలిక వైకల్యం అని వచ్చిన వాళ్ళకు కూడా అందులో ఎవరైనా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వృద్ధాప్యం పెన్షన్ కింద కూడా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఇందాక చెప్పుకున్నట్టే అందులోనూ కూడా ఎవరు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆ కుటుంబంలో ఉండి ఉండకూడదు అన్నమాట. పెన్షన్ రద్దు అయిన వాళ్ళు ఏం చేయాలనే ప్రొసీజర్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకుందాం. మొదటిసారి చూసేట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. దీనికి సంబంధించి మనకి క్లియర్ గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటగా ఎవరైతే సదరం ధృవపత్రం రాలేదు, పెన్షన్ రద్దు చేయబడింది అని చెప్పి నోటీస్ అందుకుంటారో వాళ్ళందరూ కూడా ఆ నోటీస్ అందుకున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ పాత సదరం సర్టిఫికేటు, అదేవిధంగా ఆ వ్యక్తి సంబంధించినటువంటి దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ లేదా ఏరియా హాస్పిటల్ డాక్టర్ వారిని సంప్రదించి వాళ్ళు ఒక మాన్యువల్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ సంప్రదించిన తర్వాత ఒక మాన్యువల్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ మాన్యువల్ సర్టిఫికేట్తో పాటు మిగతా అర్హతకు సంబంధించినటువంటి ధృవపత్రాలన్నీ జత చేసి ఏ మండలం అయితే ఉంటారో ఆ సంబంధిత మండల అధికారి వారికి అంటే ఎం ఎండిఓ వారికి ఒక అర్జీ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మాకు అర్హత ఉంది కానీ మాకు ఈ నోటీస్లో మాకు అనర్హుల కింద అయితే పెన్షన్ రద్దు చేయబడినట్టుగా నోటీస్ అందించబడింది అన్నట్టు ఒక అర్జీ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ అర్జీ పెట్టుకున్న తర్వాత ఇటువంటి కేటగిరీలో ఎవరైతే ఉన్నారో, అంటే ఒక్కొక్క రకమైన కేటగిరీ ఉంటారు కదా, చూపుకి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి, ఎముకలకు సంబంధించి, ఆర్థోపెడిక్, ఇట్లా రకరకాల ఎవరైతే కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరలా రీఅసెస్మెంట్, అంటే ఎవరైతే మరలా ఇట్లా మేము అర్హులమని అర్జీ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా మరొక తేదీలను నిర్ణయించి మరలా చెకింగ్ కొరకు అంటే రీవెరిఫికేషన్ కొరకు మరలా స్లాట్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. మరలా సంబంధించినటువంటి డాక్టర్ దగ్గర మరలా వెరిఫికేషన్ అయితే చేయించడం కూడా జరుగుతుంది. ఇదంతా ప్రాసెస్ తర్వాత ఫ్యూచర్లో కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతానికైతే రద్దయిన వాళ్ళందరూ కూడా సంబంధించినటువంటి ఏరియా హాస్పిటల్ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ధ్రువపత్రం, మాన్యువల్ ధ్రువపత్రం తీసుకొని ఎంపీడీఓ వారి దగ్గర అర్జీ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతానికి చేయవలసినటువంటి అనర్హుల జాబితాలో వచ్చినటువంటి పెన్షనర్లకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.